ఇక్కడనే ఉంది.
ఇంకొకరు.
ఇక్కడ.
ఇటు చూడు మాధవ, ఇటు చూడు, ఇటు ఇటు.
అందరినీ ఫోటో.
ఇదా. ఇధర్ దేఖ్ బేటా, ఇధర్ దేఖ్.
చూడు చూడు, అట్లనే నిలబడి చూడు.
ఇంకో
ఉండు ఉండు ఉండు.
15 మంది మొగోళ్ళు ఉన్నారు, కొంతమంది మెక్సికోలు ఉన్నారు, లోబనాలు ఉన్నారు. ఇవి వచ్చిన వాళ్ళు తీసుకో.
లైన్ మీద నిలబడి.
మొత్తం 50 మంది.
వీళ్ళు ఎంత వాళ్ళు ఎంత?
రావాలా? పంపించానా?
వాళ్ళు.
ఉన్నాయి ఉన్నాయి, మీద ఉన్నాయి.
అదే ఆడా.
మీద
మలేష్ అన్న. కొంతమంది ఇచ్చినాక మళ్ళీ గ్రూప్ తీసుకుంటాం.
సార్.
అక్కడ.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు సార్, ఒక్కొక్కరికి.
ఒక ఐదారు, ఒక 10 తీసుకోమ్మా.
నిలబడు.
అక్కడ తీసుకో రమేష్, ఇద్దరు చూసి మీరు కూడా ఇవ్వండి.
ఇస్తా.
దా.
అక్కడ ఇట్లా ఇగో.
ఒక్కొక్కరు అన్న, అందరికి గ్రూప్ తీసుకుంటారా? గ్రూప్ ఉంది. ఈ ఫొటోస్ ఉన్న ప్రభాకర్ ఉన్నారు కదా, ఆయన పంపించారు. నేను తీసుకోలేదు, మీరు తీసుకున్నాను.
పంపిస్తాను.
ఉంది ఉంది.
ఉందా?
బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లోని క్రాంతి కాలనీలో గల కరుణా సదన్ వృద్ధాశ్రమంలో మా అబ్బాయి రాపోలు సందీప్ గారి 34వ జయంతి కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఇక్కడ ఉన్నటువంటి వృద్ధులకు, అనాథలకు, పేదలకు మేము ప్రతి సంవత్సరం కూడా ఏదో విధంగా సాటి మనిషికి సహాయపడాలి, పేద పిల్లలకు సహాయపడాలి అని చెప్పి ఒక మంచి ఉద్దేశంతో రాపోలు సందీప్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు పండ్ల పంపిణీ చేయడం జరిగింది. పండ్లు, అదేవిధంగా బ్రెడ్, ఇట్లాంటి ఇవి కూడా మేము ఈరోజు పంచడం, ఏదో తినే దాంట్లో ఒక ముద్ద వారి కూడా పెడితే బాగుంటుందనే ఒక మంచి ఉద్దేశం మాకుంది. ఇది గత 13 సంవత్సరాలు కూడా నిరాటంకంగా జరుగుతూ ఉంది, కంటిన్యూగా చేస్తూ ఉన్నాం. మాకు ఆర్థిక స్తోమత ఉన్నంత వరకు మాతో పాటు మరి మేము ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాం. కాబట్టి భవిష్యత్తులో ఇంకా మంచి కార్యక్రమాలు చేపట్టి పేద ప్రజల కళ్ళల్లో ఆనందం చూడాలనే ఉద్దేశంతో మేమందరం కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కాబట్టి ఇక్కడ వచ్చినటువంటి నా మిత్రులు, బృందం, నా కుటుంబ సభ్యులందరికీ కూడా మరి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.